హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మనకి యూట్యూబ్లో షార్ట్స్కి ఎక్కువ మనీ వస్తుందా లేదా లాంగ్ వీడియోస్కి ఎక్కువ మనీ వస్తుందా? సో ఫుల్గా ఎండింగ్ వరకు చూడండి, మీకు కంపల్సరీగా అర్థమవుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు మళ్ళీ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫస్ట్ ఏంటంటే మనం షార్ట్స్ పెడుతూ ఉంటాము. షార్ట్స్ అనేది నేను ముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను మీకు. షార్ట్స్ అనేది మీరు ఎక్కువగా పెట్టండి, లాంగ్ వీడియోస్ కన్నా మీరు షార్ట్స్ అనేవి ఎక్కువగా పెడితే మీకు, మనం ఇప్పుడు స్క్రోల్ చేస్తూ ఉంటాం కదా వీడియోస్కి, షార్ట్స్ ఎక్కువ చూస్తారు ఎవరైనా సరే. సో అలా చూసినప్పుడు ఏంటంటే మీకు వ్యూస్ పెరుగుతాయి, నెక్స్ట్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారనమాట. సో ఇప్పుడు లాంగ్ వీడియోస్ పెట్టారనుకోండి, లాంగ్ వీడియోస్ వల్ల కొంచెం మనకి వ్యూస్ అనేది తక్కువ వస్తాయి. ఒకసారి మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే చూడండి, థౌజండ్స్లోను 2000స్లోను షార్ట్ వీడియోస్ ఉంటే 300లోను 400లోను లాంగ్ వీడియోస్ అనేవి వస్తాయి. సో ఎవరైనా సరే ఇంట్రెస్ట్గా ఉండే మ్యాటర్ ఉంటే కనుక లాంగ్ వీడియోస్ని చూస్తారు. కానీ కొంతమంది ఏంటంటే టైం వేస్ట్లే అని చెప్పి సాంగ్స్ అని అదని ప్లే అవుతూ ఉంటాయి కాబట్టి ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తారు, షార్ట్ వీడియోస్ ఎక్కువ చూస్తారు. ఇప్పుడు సపోజ్ ఒక 1000 షార్ట్ వ్యూస్ వచ్చాయనుకోండి, ఆ 1000 షార్ట్ వ్యూస్ మీకు బాగా, మీరు బాగా చేసి, లేదంటే డ్యాన్సులు చేసి సాంగ్స్ పెట్టి, లేదంటే ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పి, మీరు ఏదైనా పర్చేస్ చేయాలన్నా సేల్ చేయాలన్నా ఇలాంటి విషయాలు ఏదైనా చెప్పి ఇలా చేస్తూ ఉంటే ఏంటంటే మీకు వ్యూస్ పెరుగుతాయి. సో మ్యాటర్ ఉంటుంది కాబట్టి దాంట్లో సబ్స్క్రైబర్స్ కూడా ఆటోమేటిక్గా, ఇప్పుడు 59 సెకండ్స్లో మీరు ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు అని చెప్తే ఎవరు వద్దంటారు చెప్పండి. అదే ఒక 10 మినిట్స్ చూడాలన్నా 15 మినిట్స్ చూడాలన్నా బోర్ కొట్టేలాగా ఉంటాయి పెద్ద వీడియోస్. సో అందుకని వాటి జోలికి ఎవరు రారు ఎక్కువగాను, షార్ట్స్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. సో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే మీరు షార్ట్స్తోనే స్టార్ట్ చేయండి ఫస్ట్, తర్వాత తర్వాత లాంగ్ వీడియోస్ పెట్టుకోండి. నేను ఫస్టే లాంగ్ వీడియో అప్లోడ్ చేసేసాను, నాకు వ్యూస్ రావట్లేదు అక్క అని చాలామంది మెసేజ్ చేస్తున్నారు. సో ఫస్ట్ లాంగ్ వీడియోస్ కన్నా షార్ట్ వీడియోస్ అయితేనే చెయ్యండి. ఇప్పుడు మీది బాగా viral అయిపోయింది అనుకోండి, లాస్ట్ టైం మీకు ఆల్రెడీ చెప్పాను నేను, మనది viral అవ్వాలంటే ఏం చెయ్యాలి. మన ప్రీవియస్ వీడియోలు చూసుకుంటే మన షార్ట్స్ కనుక viral అవ్వాలంటే, ఇప్పుడు సపోజ్ ఒక సాంగ్ బాగా viral అయిపోయింది, ఆ సాంగ్ని మీరు మ్యూజిక్ని వాడుకుని ఆ సాంగ్ వాడుకుని మీరేం చెప్పాలనుకున్నా, లేదంటే మీరు ఏదైనా ప్రోడక్ట్ చూపించాలనుకున్నా, మీ కిచెన్లో ఐటమ్స్ చూపించాలనుకున్నా, బయట టూర్ చూపించాలనుకున్నా, ఆ సాంగ్ని యాడ్ చేసుకుని మీరు షార్ట్ అయితే పెట్టచ్చు. కంపల్సరీగా మీరు మిలియన్స్లో ఉన్న షార్ట్ని తీసుకుని మీరు దానికి యూజ్ చేసుకుని దానికి మీరు ఏదైనా ఇచ్చుకున్నారంటే కంపల్సరీ మీకు థౌజండ్స్లో అయితే వ్యూస్ ఉంటాయి. ఇది నేనైతే పక్కాగా చెప్తున్నాను. మిలియన్స్లో ఉన్న సాంగ్స్ కానీ మిలియన్స్లో ఉన్న డైలాగ్స్ కానీ ఏదైనా ఓపెన్ చేయండి, ఆ ఓపెన్ చేసి దాన్ని యూజ్ చేసుకుని మీ వీడియో దానికి పెట్టండి అనమాట. కంపల్సరీగా మీకు థౌజండ్స్లో అయితే వ్యూస్ వస్తాయి. 10 వ్యూస్ 20 వ్యూస్ వచ్చే వాళ్ళకు కూడా థౌజండ్స్లో అయితే వ్యూస్ వస్తాయి.
సో ఇప్పుడు 10,000 వ్యూస్ వస్తే మనీ ఎంత వస్తుంది, సో లాంగ్ వీడియోస్కి ఎంత వస్తే మనీ ఎంత వస్తుంది అంటే ఇప్పుడు 10,000 వీడియోస్ వచ్చినా 10,000 షార్ట్స్ వచ్చినా సరే మనకి ఏంటంటే షార్ట్స్ వల్ల మనకి డబ్బులు రావు. మనకి ఏంటంటే షార్ట్కి షార్ట్కి మధ్యలో యాడ్ అనేది ప్లే అవుతుంది. ఆ యాడ్ ప్లే అవ్వడం వల్ల మనకి మనీ అనేది వస్తుంది అనమాట. మనం ఆ యాడ్ కూడా చూడము. సో షార్ట్స్కి ఏంటంటే మనకి ఎక్కువ మనీ రాదు. నెక్స్ట్ లాంగ్ వీడియోస్కి వద్దాము. లాంగ్ వీడియోస్ సపోజ్ ఇప్పుడు మీరు ఒక 10 మినిట్స్ వీడియో పెట్టారనుకోండి, ఆ 10 మినిట్స్ వీడియోలోనూ మీకు ఒక 1 టైం కానీ 2 టైమ్స్ కానీ యాడ్ అనేది ప్లే అవుతుంది. మానిటైజేషన్ అయిన తర్వాతే మీకు యాడ్ అనేది ప్లే అవుతుంది. మానిటైజేషన్ లోపు ఒకవేళ యాడ్ వచ్చినా సరే మీకు దానికి మనీ రాదు. సో మీరు ఏం చేస్తారంటే ఒక 10 మినిట్స్ వరకు వీడియో ఉండేలాగా చూసుకోండి, లేదంటే ఒక 5 మినిట్స్ 5 to 10 minutes మధ్య వీడియో అనేది చేయండి. అప్పుడు ఏంటంటే మీకు ఒకటి రావచ్చు యాడ్, రెండు రావచ్చు. ఇప్పుడు సపోజ్ ఒక యాడ్ ఉందనుకోండి, ఆ యాడ్కి సెకండ్స్ ఉంటాయి కదా, మనం ఎలా అయితే సెకండ్స్లో ఇప్పుడు చేస్తున్నామో అలాగే యాడ్కి కూడా సెకండ్స్ ఉంటాయి. ఒక 10 సెకండ్స్ యాడ్ అని 50, ఆ యాడ్కి ఉన్న సెకండ్స్ని ఆ యాడ్ చూసే వాళ్ళని బట్టి మనకి మనీ వస్తుంది అనమాట. సో ఇప్పుడు లాంగ్ వీడియోస్ పెడుతూ ఉంటాం కదా, దాంట్లో యాడ్ అనేది ప్లే అవుతుంది. ఒక్కోసారి చూడండి స్కిప్ చేయడానికి మనకు ఆప్షన్ రాదు, కంపల్సరీగా చూడాలి మనం. చాలామంది ఏం చేస్తారంటే ఆ యాడ్ కూడా చూడలేక బోర్ కొట్టేసి బ్యాక్కి వెళ్ళిపోతారు. కొంతమంది ఏంటంటే దీంట్లో మ్యాటర్ ఉంది కాబట్టి మనం చూడాలి అని చెప్పి వెయిట్ చేస్తారు ఆ యాడ్ అయ్యే వరకు. సో దానివల్ల మనకి మనీ వస్తాయి. సో షార్ట్స్ కన్నా లాంగ్ వీడియోస్కి మనీ అనేది వస్తాయి. కానీ మీరు షార్ట్స్ ఎక్కువ పెట్టండి. షార్ట్స్ ఎక్కువ పెట్టడం వల్ల వ్యూస్ పెరిగి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. లాంగ్ వీడియోస్ పెట్టడం వల్ల మీకు యాడ్స్ వచ్చి మనీ వస్తుంది. కాబట్టి ఒకటి మానేసి ఒకటి పెట్టడం లాంటివి చెయ్యొద్దు. కంపల్సరీగా షార్ట్స్ పెట్టండి, ఒక 3-4 షార్ట్స్ పెట్టండి, ఒక 1 వీడియో పెట్టండి. లేదు మేము వీడియో చేయాలంటే మేము బయటకు వెళ్ళాలి, లేదంటే కిచెన్లో నేను అన్నీ ఏర్పాటు చేసుకోవాలి, లేదంటే నెక్స్ట్ ఒక ప్రోడక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇదంతా నాకు వీక్లీ 2 టైమ్సే కుదురుతుంది అంటే ఓకే. 2 టైమ్స్ కుదిరినా ఏం చేస్తారంటే 10 మినిట్స్ కన్నా 10-15 మినిట్స్ ఉండేలాగా చూసుకోండి. ఒక్క వీడియో చేసినా మీరు ఒక 10-15 మినిట్స్ ఉండేలాగా వీడియోని చేసుకున్నారనుకో, అప్పుడు 2 టైమ్స్ యాడ్ అనేది ప్లే అవుతుంది. దానివల్ల మీకు ఏంటంటే మనీ అనేది కూడా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సపోజ్ ఇప్పుడు 10,000 షార్ట్ వ్యూస్ ఉన్నాయనుకోండి, దానికి మీకు జస్ట్ 50 పైసా వస్తుంది. 50 పైసాలో 50 పైసా అని చెప్పి $0.50 అయితే వస్తుంది. అంటే మనకేంటంటే ఒక 30 రూపీస్ 40 రూపీస్ అట్లా వస్తాయి అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే మనకి మనీ రావాలి అంటే కంపల్సరీగా మనకి $100 అనేది కంప్లీట్ అవ్వాలి. అలా కంప్లీట్ అయిన తర్వాతే ఆ మనీని మనం డ్రా చేసుకోగలము. ఆ వీడియో నేను మళ్ళీ మీకు వివరంగా చెప్తాను. ఇప్పుడు ఏంటంటే షార్ట్స్కి 10,000 వ్యూస్ వచ్చినా, 20,000 వ్యూస్ వచ్చినా, 30,000 వ్యూస్ వచ్చినా మనకు వచ్చే మనీ మాత్రం 20 రూపీస్, 10 రూపీస్, 5 రూపీస్, 2 రూపీస్ ఇలా వస్తాయి. 0.05 అని కూడా $5 అని కూడా అలా వస్తాయి. సో అంటే ఏంటంటే మనకి 5 రూపీస్ రావడం, 6 రూపీస్ రావడం అలా వస్తాయి. అదే ఇప్పుడు లాంగ్ వీడియోస్ అనుకోండి, దానికి యాడ్స్ ప్లే అవుతూ ఉంటాయి కదా, దానివల్ల మనకి ఇప్పుడు 80 రూపీస్, 90 రూపీస్, ఒక దానికి ఒక 10,000 వ్యూస్ వేసుకోండి. అంటే ఒక వీడియోకేనా అంటే కాదు, మీరు మంత్ మొత్తం కష్టపడి ఒక 10,000 వ్యూస్ వచ్చాయి అనుకోండి, మీకు ఒక వీడియోకైనా సరే ఒక 10,000 వ్యూస్ వచ్చాయి అనుకోండి, మీకేంటంటే ఒక $50 అను, లేదంటే ఒక $20 అను, $10 అను, మీ వీడియో లెంత్ని బట్టి అక్కడ చూసే యాడ్ని బట్టి ఉంటాయి అన్నమాట అది కూడాను. కానీ మనకి $100 కంప్లీట్ అయితేనే మన అకౌంట్లోకి డబ్బులు పడతాయి, అప్పుడే మనం డ్రా చేయగలం. సో మీరేం చేస్తారంటే లాంగ్ వీడియోస్ ఎక్కువ పెట్టడానికి మీరు మనీ కావాలి, మీరు యూట్యూబ్లోకి వచ్చింది మేము మనీ కోసమే అనేవాళ్ళు చాలామంది ఉంటారు. చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇంట్లో, youtube నుంచి మనం ఎంతో కొంత సంపాదించాలి అని చెప్పి వచ్చేవాళ్ళు ఉంటారు కదా. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే మీరు షార్ట్స్ అనేవి కంపల్సరీగా పెట్టండి. దానితో పాటుగా మీకు వీలైతే రోజుకు 2 పెద్ద వీడియోస్ పెట్టండి, లేదా 3 పెద్ద వీడియోస్ పెట్టండి, ఎటువంటి ప్రాబ్లము లేదు. కానీ ఏంటంటే షార్ట్స్ కూడా పెడుతూ ఉండండి. అలా పెడితేనే ఇప్పుడు పెట్టిన వెంటనే మన ఛానల్ క్లిక్ అయిపోదు, మనం వెయిట్ చేయాలి. ఒక 6 మంత్స్ పట్టచ్చు, ఒక 3 మంత్స్ పట్టచ్చు, కొంతమందికి 2 మంత్స్లోనే మానిటైజేషన్ అయిపోవచ్చు, 1 మంత్లోనే మానిటైజేషన్ అయిపోవచ్చు, మన వీడియోస్ని బట్టి అయితే ఉంటుంది. సో మానిటైజేషన్ అయిన తర్వాత మాత్రమే మనకు డబ్బులు వస్తాయి, అప్పుడే మనం బ్యాంక్ అకౌంట్ యాడ్ చేయడానికి ఓపెన్ అవుతుంది అనమాట యూట్యూబ్లో. సో మీరు లాంగ్ వీడియోస్ అనేది ఎక్కువ పెట్టండి, దానితో పాటు షార్ట్స్ పెట్టండి. రెండు మాత్రం ఎక్కువ వ్యూస్ వచ్చేసాయి కదా, మాకు డబ్బులు ఎక్కువ వచ్చేస్తాయి కదా అని కంపేర్ చేసుకోవద్దు. షార్ట్ వీడియోస్కి మనకి పైసల్లో వస్తే లాంగ్ వీడియోస్కి రూపీస్లో కూడా వస్తాయి. సో అది గుర్తుపెట్టుకోండి. మీరు మాకు 5,000 వ్యూస్ వచ్చేసాయి షార్ట్ వ్యూస్కి అంటే మాకు 5,000 రూపీస్ వచ్చేస్తాయి అని చాలా మందికి డౌట్ ఉంది. మీకు 5,000 రూపీస్ వచ్చినా సరే మీకు 1 రూపీ 2 రూపీస్ కూడా వస్తాయి దాంట్లో. సో అది గుర్తుపెట్టుకుని మీరు వీడియోస్ చేస్తూ ఉండండి. మనం చెప్పే మ్యాటర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండాలి. మీరు చాలా కష్టపడి వీడియో తీస్తారు, ఒక 1 అవర్ వీడియో తీస్తారు, దాన్ని 1 అవర్ మనం పెట్టలేం కదా, ఎవరు చూడరు, బోర్ కొట్టేస్తుంది. సో దాన్ని ఏంటంటే ఫాస్ట్ చేసి దాంట్లో కట్ చేసి ఎడిట్ చేసి ఇవన్నీ చేసి ఒక 15 మినిట్స్ వరకు తీసుకురండి ఆ వీడియోని. తీసుకొచ్చి ఆ 15 మినిట్స్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా బోర్ కొట్టకుండా మీరు కనుక ప్లే చేసుకుంటూ చూసేవాళ్ళు ఉన్నారంటే దాని మధ్యలో యాడ్స్ అనేవి ప్లే అవుతాయి, దానివల్ల మనీ అనేది వస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో షార్ట్స్, లాంగ్ వీడియోస్ రెండు కూడా చేస్తూ ఉండండి, ఓకేనా? ఇది ఈ రోజు నా వీడియో అనమాట. ఎవరికైనా అర్థం కాలేదు అనుకుంటే నాకు మెసేజ్ చేయండి, లేదంటే మీ వీడియోస్ ఏదైనా మాకు తెలియట్లేదు అనుకున్న మెసేజ్ చేస్తే నాకు తెలిసినంత వరకు నా రిప్లై అయితే నేను ఇస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మంచి మంచి విషయాలు మనమైతే తెలుసుకుందాము youtube గురించి. ఇంకేమైనా డౌట్లు ఉంటే కనుక ఒకసారి నాకు మెసేజ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.